ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో భాగంగా ప్రభుత్వం ఏర్పడగానే అర్హులైన వారందరికీ పెన్షన్లు పెంచుతామంటూ చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే పెన్షన్లు పెంచడంపై రాష్ట్ర ప్రజలు ఆయనకు జేజేలు పలుకుతున్నారు. ఈ క్రమంలోనే ఒంగోలు నగరంలో 29 డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద పెన్షన్లు అందుకున్న వృద్ధులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆనందంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్ర, వరలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డివిజన్లో పెన్షన్లు తీసుకున్న లబ్ధిదారులందరూ పాల్గొని ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసి జేజేలు పలికారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాష్ట్రం చంద్రబాబు హయాంలో అభివృద్ధి పదంలో సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్ర, వరలక్ష్మి, క్లస్టర్ ఇన్ఛార్జ్ దయనేని ధర్మ మరియు 29వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా
ఆంధ్రప్రదేశ్కి ఒక పండగ వాతావరణం మన చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. ఎందుకంటే గత ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి 5 సంవత్సరాలు నానా కష్టాలు పడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 2024లో మేనిఫెస్టోలో ప్రకటన చేసిన విధంగానే 4000 రూపాయలు ఒకేసారి 1000 రూపాయలు పెంచుతానని చెప్పారు. అదేవిధంగా 1000 రూపాయలు పెంచి ఏప్రిల్ నుంచే పెంచుతున్నానని చెప్పి ఏప్రిల్, మే, జూను ఈ 3 నెలల అలయన్స్ కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు పెన్షన్దారులకి అందించడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఒంగోలులో ప్రతి ఒక్క డివిజన్లో పెన్షన్ సజావుగా సాగింది. అలాగే ప్రతి ఒక్కరు చాలా ఆనందపడిపోయి మా ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా ఉండి మాకు ఈరోజు ఈ విధమైన సహాయం చేశారు. 7000 రూపాయలు పెన్షన్ అంటే రేపు నెల నుంచి ఆగస్టు నుంచి 4000 రూపాయలు పెన్షన్ వస్తుందని చాలామంది ఆనందపడుతున్నారు. అలాగే వికలాంగులకి 3000 నుంచి 6000 రూపాయలు పెన్షన్ చేశారు. ఇకపోతే మంచంలో ఉండి లెగవలేని వాళ్ళకి, క్యాన్సర్ పేషెంట్లకి, కిడ్నీ బాధలో ఉన్న వాళ్ళకి 5000 నుంచి ఒకేసారి 10,000 పెంచి 15,000 రూపాయలు చేశారు. ఈ ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికే దక్కిద్దని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇక అంతేకాకుండా అసలు పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదేశం గవర్నమెంట్ 35 రూపాయలతో నా ఎన్టీ రామారావు గారు తీసుకొస్తే అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు చేశారు. ప్రతి ఒక్కరికి పేదలకి ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడు గుడ్డ అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా స్థాపించారో ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి 1వ తారీఖు ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయి పెన్షన్ ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇకపోతే ఈరోజు దామచర్ల జనార్దన్ గారు 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. 19 నుంచి 24 వరకు అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ 24 నుంచి 29 వరకు అభివృద్ధి ఎలా ఉంటుంది అనేది మనందరం చూస్తాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ అవసరం ఉన్నా కార్డులు తీసేసిన వాళ్ళకి కార్డులు అయితేనే ఉంది, పెన్షన్లు తీసేసిన వాళ్ళకి పెన్షన్లు అయితే, ప్రతి ఒక్కటి ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తానని చెప్పి జనార్దన్ అని చెప్పాడు. ఇదే విధంగా ఒంగోలు అభివృద్ధికి పరుగులు తీస్తుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పాదయాత్రలో కలబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వంలోకి రాగానే పేద ప్రజలకు ఇచ్చిన హామీని పెన్షన్లు పెంచుతానంటూ అప్పుడు కాస్త అప్పుడు కాస్త పెంచి వారిని నట్టేట ముంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా కాదని ఉమ్మడిగా గడిచిన ఎన్నికల్లో ఉమ్మడి హామీగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీ మేరకు ఒకేసారి పెన్షన్లు పెంచి వారి ఇంటి వద్దకే ఈరోజు ఒక పండగ వాతావరణంలో వర్షంలో కూడా అందరూ ఉత్సాహంగా వారికి పెన్షన్లు అందజేయడం జరిగింది. ఇచ్చిన హామీ నెరవేర్చిన నాయకులు ఎవరనేది ఇప్పటికైనా ప్రజలు గుర్తుంచుకోవాలి. రాను రోజుల్లో వారికి అందరూ అండగా నిలవాలి. ఎందుకంటే అభివృద్ధి అనేది జరగాలంటే ఈ ఉమ్మడి కూటమి కలకాలం ఉండాలని, అప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, దౌర్జన్యాలు రౌడీజం చేసే జగన్మోహన్ రెడ్డి పాలనను ఇంకా మనకు అవసరం లేదని ముక్తకంఠంతో ప్రజలు చెప్పాలని, ఇలానే వివిధ కార్యక్రమాలతో స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ముందుకు వెళ్తారని, ఖచ్చితంగా ఒంగోలుని ఒక మోడల్ నగరంగా తీర్చిదిద్దుతారని మా అందరికీ ఆశాభావం ఉంది. దానిలో భాగంగా ఈరోజు ఉమ్మడి కార్యాలయమైన 29వ డివిజన్లో పాలాభిషేకం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, దామచర్ల జనార్దన్ గారికి స్థానిక నాయకులు వరలక్ష్మి గారు, చంద్ర గారు, డివిజన్ అధ్యక్షులు, మిగతా అందరు జనసేన నాయకులు అందరి సమక్షంలో చేశాము. ఒక పండుగ వాతావరణంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇలానే కలిసిమెలిసి ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
తాతలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ పోయాడు. అదే మన చంద్రబాబు నాయుడు గారు గెలిచిన మరుక్షణమే 3000 ఉన్న పెన్షన్ 4000 చేసి, ఏదైతే ఆయన ముందు మాట ఇచ్చారో నెల నెల 1000 రూపాయలు పెంచిస్తానని 3 నెలలు కలిపి 7000 రూపాయలు ఇవాళ రాష్ట్రం అంతా ఇవ్వటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇవాళ ఒక పండగ వాతావరణం చూస్తా ఉన్నారు. అలాగే ఇక్కడ మన దామచర్ల జనార్దన్ అన్న గారి సమక్షంలో ఒంగోలు నియోజకవర్గం అంతా కూడా ప్రజలు సంతోషంగా ప్రతి డివిజన్లో పెన్షన్లు పంపించడం జరిగింది. కాబట్టి మళ్ళీ కూడా మన దామచర్ల జనార్దన్ అన్న గారు అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గం అందరూ ప్రజలందరూ కూడా బాగుంటారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 29వ డివిజన్లో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారికి పెద్ద ఎత్తున అందరూ కూడా పెన్షన్దారులు వచ్చి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున ఏదైతే ఉమ్మడి మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీ నెరవేర్చే దాంట్లో ఇవాళ 1వ తారీఖున ఈ రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ పేద ప్రజల కోసం ఆలోచిస్తూ ఇవాళ వాళ్ళందరికీ కూడా ఫస్ట్ తారీఖుని పెన్షన్ ఇవ్వటం, గత 3 నెలల బకాయిలు అవి కూడా మొత్తం కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం, వాళ్ళ పొద్దునుంచి కూడా మేము అన్ని డివిజన్లు తిరిగి, అట్లాగే మా ప్రీతమ నాయకులు గారు కూడా అన్ని డివిజన్లో తిరిగి పెన్షన్ ఇస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. గతంలో మాకు పెన్షన్ ఇస్తామని చెప్పి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి 5 సంవత్సరాలు మమ్మల్ని ఏడిపించుతున్నాడు. 200, 200, 250 అట్లా పెంచి మమ్మల్ని వాళ్ళు ఒకే రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కానీ గత ముఖ్యమంత్రి శాడిస్ట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ విధంగా ఊబిలోకి నెట్టేశారంటే అన్ని విధాల మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కుంటుపడే విధంగా ఎవరైతే చేతి వృత్తి పనులు చేసుకుంటారో పేదవాడికి పని లేకుండా శాండు, ల్యాండు మాఫియా అన్ని విధాలుగా, అట్లాగే పోలవరం ప్రాజెక్టు కానీ అమరావతి కానీ అన్ని విషయాల్లో కూడా రాష్ట్రాన్ని నానా బస్టు పట్టి కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్ని 1 by 1 నెరవేర్చుకునే దాంట్లో వాళ్ళ పేద ప్రజల గురించి ఆలోచించి పెన్షన్దారులకి, లబ్ధిదారులకి వాళ్ళందరికీ ఇవ్వడం వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. అట్లాగే వాళ్ళ బాబు గారు కానీ జనార్దన్ కానీ అట్లాగే పవన్ కళ్యాణ్ అందరూ కూడా ప్రజల వద్దకే వెళ్ళి ఎటువంటి అంటే వాళ్ళ పాలన ఎట్లా ఉంటుందంటే జవాబుదారీతనంగా ఎప్పటికీ పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఉండాలని చెప్పి, అట్లాగే ఇందాక సోదరులు చెప్పినట్టు ఈ కూటమి కూడా ఎప్పుడు 10 కాలాల పాటు చల్లగా ఉండి పేద ప్రజలకి మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ఒంగోలులో మా దామచర్ల జనార్దన్ గారు, మా ప్రీతమ నాయకుల్ని అందరూ కూడా మీరందరూ కూడా ఓటేసి అత్య మంచి మెజార్టీతో గెలిపించారు. ఆయన కూడా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండి ఒంగోలు ప్రజలకి, నిరుపేదలకు అందరూ కూడా లబ్ధిదారులకు, అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి కానీ రకరకాల ఏ విధమైన పేదవాళ్ళకి అన్ని విషయాల్లో కూడా అండా దండాగుండి ఈ ఒంగోలుని మోడల్ నగరంగా అభివృద్ధి చేస్తారని చెప్పి.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.